Young tiger NTR హీరోగా నటిస్తున్న తాజా చిత్రం జై లవకుశ. జనతా గ్యారేజ్ సినిమాతో కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ సాధించిన ఎన్టీఆర్ సర్దార్ గబ్బర్ సింగ్ ఫేమ్ bobby దర్శకత్వంలో ఈ సినిమాని చేస్తున్నాడు. ఈ భారీ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై నందమూరి కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్నారు. ఎన్టీఆర్ ఈ సినిమాలో త్రిపాత్రాభినయం చేస్తున్నారనేది ఓ సర్ప్రైజ్ అనుకుంటే, ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన మరో సర్ప్రైజ్ బయటకొచ్చింది. తొలిసారిగా త్రిపాత్రాభినయం చేస్తున్న ఎన్టీఆర్ అభిమానులకు మరో సర్ప్రైజ్ ఇవ్వనున్నాడట. ఇంతకీ ఏమిటా సర్ప్రైజ్ అంటే, స్వతహాగా కూచిపూడి డాన్సర్ అయిన ఎన్టీఆర్ ఇంతవరకు పూర్తి స్థాయిలో క్లాసికల్ డాన్సర్గా తన టాలెంట్ చూపించలేదు. అయితే జై లవకుశ సినిమాలో ఆ అవకాశం వచ్చిందని ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాలో కొన్ని కీలకమైన సన్నివేశాల్లో ఎన్టీఆర్ క్లాసికల్ డాన్సర్గా కనిపించనున్నాడు అని సమాచారం. చిన్న వయసులో ఎన్నో స్టేజ్ షోస్ చేసిన ఎన్టీఆర్ జై లవకుశ సినిమా కోసం తెరపై తొలిసారిగా పూర్తి స్థాయి క్లాసికల్ డాన్సర్గా కనిపించనున్నాడనే టాక్ బలంగా వినిపిస్తోంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 19 సాయంత్రం రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. సినిమాలో క్లాసికల్ డాన్సర్గా కనిపించడం నిజమైతే అభిమానులకు పండగే.